శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం ఐదు భక్త బాంధవుడు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే, ఒక వినాయక చవితికి గొలగమూడి వచ్చారట కృష్ణారెడ్డి అని ఒక ఆయన. కేజీ గుగ్గిళ్ళు, రెండు కేజీలు పొంగలి, ఒక కేజీ వడలు చేయించి తీసుకొచ్చారట. ఆ రోజు మామూలుగా భిక్షాన్నం తెచ్చే మనిషి బస్సు అందక స్వామి సన్నిధికి తీసుకుని రాలేదు. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో స్వామి ఇతను తెచ్చిన ఆ ప్రసాదం ఉంది కదా, దాన్నే తిన్నారట. తిని తర్వాత మరి అందరికీ భోజనాలు అవి ఏర్పాట్లు ఉంటా ఉండాలి కదా. తర్వాత ఇరవై ఐదు మంది తిన్నా కూడా తెల్లవారికి ఇంకా మిగిలిందిట. స్వామి ప్రసాదం అక్షయమైంది అని చెప్తారు. చూడండి, ఇతని కోరికనే అతను తెచ్చుకున్న వాటిల్నే తిని ఆయన కోరిక ఇతని కోరికను తీర్చారు. అదే కాకుండా ఆ తెచ్చిన కొంత ఇరవై ఐదు మంది తినేటంతగా అది మిగిలిందిట. అలాగే ఒకసారి ఈశ్వరమ్మ అనేవాడిని స్వామికి దూరంగా ఉండమని వాళ్ళు శిష్యులు గదమాయిస్తారు. ఆవిడ చాలా నొచ్చుకుంటుంది. అప్పుడు స్వామి నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది రా తీయి అని చెప్తారు. నిజానికి ముళ్ళేం ఉండదు, అలా ఆమెకు ఆయన పాదస్పర్శని ఆమెకు ప్రసాదించారనమాట. ఒకసారి ఈవిడికి ఏమవుతుందంటే గృహప్రవేశం చేసుకోవాలనుకుంటుంది. చేసుకో అనుకుని ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసుకోవాలని స్వామి రావాలని చెప్పి అనుకుంటుంది అనమాట. అనుకుని చాలా పట్టుదలగా ఎప్పుడొస్తే స్వామి అప్పుడే జరుగుతుంది అనేసి ఆమె మూడు నెలల పాటు అలాగా వెయిట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఒకరోజు స్వామి చెప్తారు, రేపు సూర్యోదయ కాలం బాగుంది, నేను వస్తాను, గృహప్రవేశం చెయ్యి అని చెప్తారు. అప్పటికప్పుడు ఏర్పాట్లు ఎట్లా జరుగుతాయి ఏమిటి అనుకుంటాను. అన్నీ అవే వస్తాయి పో అంటారు స్వామి. ఆ రాత్రికి ఆమెకు ఎన్నాళ్ళుగానో బాకీ ఉన్న వాళ్ళు వచ్చి పది కిలోలు బియ్యము కొంత పైకం ఇచ్చి వెళ్ళిపోతారు. స్వామి తన శిష్యులతో కలిసి నడిచి వేకువజామున మూడు గంటలకు ఈమె ఇంటి ఈమె ఇంటికి వస్తారు. వచ్చి కర్పూరం వెలిగించి పొయ్యిలో వేశారట. ఒక స్నేహితురాలు ఇచ్చిన రెండు వందల విస్తరాకులు భోజనానికి ఖర్చు అయ్యాయట. ఆమె స్వామి పొంగలు మాత్రమే తిన్నారట. పది కిలోల బియ్యం రెండు వందల మంది తిన్నారంటే అది కేవలం స్వామి మహిమే కదా అని రాశారు మాస్టర్ గారు. ఇక్కడ ఏంటంటే ఆ పది కిలోల బియ్యంతో రెండు వందల మంది తిన్నారటండి భోజనాలు. అంటే గృహప్రవేశం ఎంతో వైభవంగా జరిగిందనమాట అది. అందుకని ఆయన ఆశీస్సులు ఉంటే ఆ పదార్థం అంతా అక్షయం అయిపోతుందన్నమాట. అలాగే పిచ్చమ్మ పిచ్చమ్మకు దర్శిస్తే ఆవిడకి ఎన్నో చిక్కులు వస్తాయి అన్నమాట. వస్తే గవర్నమెంట్ నీకు డబ్బు ఇస్తుంది, ఇల్లు వేసుకుంటావులే అని చెప్తారనమాట. కాకపోతే అక్కడ స్థలం కొనుక్కున్న చోట ఒక ఏమవుతుందంటే దెయ్యాలు ఉన్నాయని చెప్పి చెప్పుకునేవారు అనమాట. ఆమె ఇంకా స్వామి పాదం పెడితే అక్కడ అవన్నీ పోతాయి కదా అని అనుకుంటారు అనుకుంటుంది ఆమె అనుకో. కానీ అక్కడ ఏమవుతుందంటే సేవకులు ఒప్పుకోరు స్వామి రావడానికి. ఐదో రోజు స్వామి నన్ను కొత్త ఇంటికి తీసుకుపోండి అయ్యా అని చెప్పి ఆమె ఇంటికి తీసుకెళ్లేసరికి పిచ్చమ్మేమో చాకిరేవులో ఉంటుంది. ఆమె తిరిగి వచ్చాక తన ఇంట్లో స్వామిని చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోతుందట. చూడండి, ఎవరక్కడ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్వామి నిర్ణయం, ఆయన నిర్ణయం ప్రకారం జరిగిపోతుంది అనమాట అంతా. అలాగే ఒక పిచ్చ ఈ పిచ్చమ్మ కూతురు ఉమామహేశ్వరి అనే ఆవిడకి వివాహం అయ్యాక భర్త ఆమెను తీసుకెళ్ళడు అనమాట. చివరికి ఆమె విసిగిపోయి విడాకులు రాసిచ్చేసి మంగళసూత్రం కూడా తీసేసి ఆవిడ స్వామి సన్నిధిలో ఒక సంవత్సరం పాటు సేవ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఉంటే అప్పుడు తులసవ్వ అనే ఆవిడ ఏంటి ఇట్లాగా ఈమె మంగళసూత్రం కూడా వేసుకోకుండా ఉందని అది తీసుకెళ్ళి స్వామి దగ్గర పెడుతుంది, ఆయన ఆసనం కింద ఉంచుతుంది. ఉంచేసరికి క్రమంగా ఆ దంపతుల మనసులు మారిపోతాయి అన్నమాట. ఇద్దరు చక్కగా కలిసిపోతారు. అది తర్వాత ఒక అతనికి చాలా ఒక గడ్డలాగా వస్తుందన్నమాట. అది అతనికి స్వామి మనకి శ్రీ శ్రీ గురు శ్రీ గురు చరిత్రలో లాగా అతనికి వచ్చిన ఆ వ్రణాన్ని ఆయన తగ్గిస్తారనమాట. ఎప్పుడైతే ఆ కొమ్మలు ఒక కొమ్మిచ్చి అది ఎప్పుడైతే చిగురిస్తుందో అప్పుడు నీ గాయం మానిపోతుంది అని చెప్తారు. అట్లాగే ఆ కొమ్మ చిగురిస్తుంది, అతని గాయం మానిపోతుంది. దీంతో మనకి దత్తస్వామియే స్వామి వెంకయ్య స్వామి వారు అని చెప్పి మనకి స్పష్టమవుతూ ఉంటుంది. అలాగే అతను రోసిరెడ్డి చిన్న కుమారునికి ఒక ప్రమాదాన్ని కూడా ఆయన తప్పిస్తారనమాట. అంటే ఆయన నమ్ముకొని సేవ చేసుకునే వాళ్ళకి వాళ్ళ కుటుంబాన్ని అంతటినీ కూడా మహాత్ముల సద్గురువులు అలా రక్షిస్తూ ఉంటారు అని చెప్పి మనకి స్పష్టం అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు సత్సంగంలో మనం మిగిలిన చదువుకుందాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భాగవతుల రఘురామయ్య గూడూరులో బ్రాందీ షాపు పెట్టి పూర్తిగా నష్టపోయాడు. ఒక అతనుటండి రఘురామయ్య అనే అతను గూడూరులోట బ్రాందీ షాప్ పెట్టుకున్నట్ట. పెట్టుకొని బాగా నష్టపోయేట. ఎవరైనా ప్రశ్న చెప్పేవారి దగ్గరకు వెళ్ళాలనుకుంటూ స్వామిని గురించి తెలిసి ఒక మిత్రునితో కలిసి దర్శనానికి వెళ్ళాడు. ఎవరైనా ప్రశ్నలు చెప్తే చెప్తూ ఉంటారు కదా, అలా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో వెళ్తే ఏమన్నా మనకి మంచి జరుగుతుంది అని చెప్పి అనుకున్నట్టు అనుకుని స్వామి గురించి తెలిసిందిట. పెద్ద మహాత్ముడు ఒక ఆయన ఉన్నారు తెలిసి ఆ ఒక మిత్రుణ్ణి తీసుకుని దర్శనానికి వెళ్ళట. స్వామి అన్నారట, ఈయనకు ఆయుష్యే లేదు, అర్ధాయుష్యే. చూడండి, వెళ్ళగానే స్వామి అన్నారట, ఈయనకు ఆయుష్ లేదు, అర్ధాయుష్యే ఉంది అని చెప్పారట. ముప్పై ఎనిమిది సంవత్సరాలు.
ముప్పై ఎనిమిది అని చెప్పారట. వెంకయ్య ఆయుష్ నలభై రెండు సంవత్సరాలు ఆయనకి వేసి అతని ఆయుష్ ఎనభై సంవత్సరాలు అని రాయి అని చెప్పారట. చూడండి, కొంత ఆయుష్ను వేశారట అతని దాంట్లో, అంటే ఈయన దాంట్లోంచి అతని దాంట్లోకి వేశారట. ఈయన సంగతంతా మనమే చూసుకుంటాంలే, మన దగ్గరకే వస్తాడు అని చెప్పారట స్వామి. ఆయనకు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు, అది కూడా చెప్పారట. ఈయనకి ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు అని చెప్పారట. వాళ్ళ విషయం కూడా మనమే చూస్తామని రాయి, వాళ్ళ విషయం కూడా మనమే చూస్తాం. అబ్బాయి బాగా చదువుతాడు, జడ్జి కానీ మ్యాజిస్ట్రేట్ కానీ లేకుంటే జిల్లాధికా జిల్లాధికారి కానీ అవుతాడు, మంచి పొజిషన్లో కూడా వస్తాడు అబ్బాయి, బాగా చదువుకుంటాడని చెప్పారట. పోయిన జన్మలో మేమంతా వెంకటగిరి రాజాగారింట్లో ఉండేవారము, మరలా అప్పటి సంబంధం ఇప్పుడు కలుగుతుంది అని రాయిస్తున్నారు. అతను రాయమని చెప్తున్నారనమాట ఒక అతన్ని ఇతని గురించి. స్వామి అట్లా చెప్తూ ఉంటే రాసేవారు అనమాట చీటీలు. అట్లా ఇదంతా అతని గురించి చెప్పుకుంటూ వచ్చారట. అంటే పోయిన జన్మలో వీళ్ళందరూ ఒక చోట కలిసి ఉన్నారట, ఆ సంబంధమే మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని ఎట్లా కలుపుతుంది అని చెప్పి రాయించారట. కానీ ఆయన తన వ్యాపారం సంగతి ఏమీ చెప్పలేదని అతడు అనుకోగానే స్వామి ఇవన్నీ చెప్పినా అతనికి తృప్తి లేదు, ఆయనకు కావలసింది వేరే ఉంది, అది చెప్పందే అతనికి తృప్తి ఉండదు. అతను ఎందుకు వచ్చాడు అక్కడికి? వ్యాపారం గురించి వచ్చాడు. అతను వ్యాపారం నష్టపోయాడు కదా, అందుకోసం వచ్చాడు అడగడం కోసం. స్వామి అన్నారట, ఇవన్నీ నేను చెప్పినా అతనికి తృప్తి లేదు అక్కడ, ఆయనకు కావాల్సిందంటూ వేరే ఉంది, అది చెప్పంది ఆయన తృప్తి ఉండదు అన్నారట. అన్ని ఖర్చులు పోను రోజుకు యాభై రూపాయల ఆదాయం మిగులుతుంది, ఇక నష్టం అనేది ఈయనకి లేదు అని చెప్పి రాయించారట. నీకు అన్ని ఖర్చులు పోను యాభై రూపాయలు ఆదాయం రోజుకి నీకు మిగులుతూ ఉంటుంది, ఇక నష్టం అనేది నీకు లేదు అని చెప్పి రాయించారట. మనకి ఇక్కడ ఏమనిపిస్తుంది? స్వామి అతని బిజినెస్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ మనం పూర్తిగా చదివితేనే అదే అర్థం అవుతుంది మనకి. తర్వాత అతడు ఆయన మాటను పరీక్షించాలని రోజు షాపుకు వచ్చిన డబ్బంతా ఖర్చు చేసేవాడు. ఇతని బ్రాందీ షాప్ కదండి, ఏమైతే అతడు స్వామి మాటలు పరీక్షించాలని వచ్చిన డబ్బంతా అతను ఖర్చు చేసేవాటండి. కానీ రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో అతని తాలూకు షాప్లో ఎవరో ఒకరు వచ్చే అక్కడ నిలువ యాభై రూపాయలు తగ్గకుండా ఇచ్చిపోతుండేవారు. అది చాలా విచిత్రంగా ఉండేట. ప్రతిరోజు ఇతను ఖర్చు చేసేవాట అంత వచ్చిన డబ్బులు అంతా అనమాట. చేసేస్తే ఎవరో ఒకరు రాత్రి పదకొండింటి టైంకి వచ్చి అక్కడ యాభై రూపాయలు తగ్గకుండా ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉండేవారట. ఇలా కొన్నేళ్ళు జరిగాక స్వామి మాట యందు విశ్వాసం కుదిరింది. కొన్నాళ్ళు జరిగాక స్వామి మాట యందు విశ్వాసం కుదిరింది. అప్పుడు కొన్నాళ్ళు అట్లా వరుసగా జరుగుతుంది. జరిగేసరికి అప్పుడు అతనికి స్వామి మాట మీద విశ్వాసం వచ్చిందనమాట. ఓ ఈయన మామూలు ఆయన కాదు, ఈయన చెప్పింది నిజం అని చెప్పి అతనికి విశ్వాసం వచ్చింది.
పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం మేలో ఇతడు ప్రయాణం చేస్తున్న జీపు తలక్రిందులై అతని రొమ్ము మీద పడింది. ఒకరోజు డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో ఇతను మేలో మే నెలలో ఇతను ప్రయాణం చేస్తున్నట్ట చేస్తుంటే ఆ జీపు తలకిందులైపోయింట, పడి అతని మీద పడిపోయిందట జీపు. మిగిలిన వాళ్ళు స్పృహ లేకుండా పడిపోయారు. ఆ జీపులో ఉన్న వాళ్ళందరూ స్పృహ లేకుండా పడిపోయారట. అతడు కూడా ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో ఊపిరాడక చనిపోయేవాడిలా ఉన్నాడు. జీపు మీద పడిపోతే ఇంకేముందండి, ఇంకా ఊపిరాడట్లేదు, ఇంకా చనిపోయేలాగా ఉంది అతని పరిస్థితి. అప్పుడు ఎవరో ముగ్గురు వచ్చి ఏమి చేయమంటావు అని అడిగి అతడు సైగతో చెప్పినట్లు జీపును పక్కకు తొలగించి అదృశ్యమైనారు. ఎవరో ముగ్గురు వచ్చారట, వాళ్ళు ఎవరో ఏమిటో ఏం తెలియదు. వచ్చి ఏం చేయమంటావు అని అడిగారట. ఇతను సైగలతో ఆ జీపుని తీయండి అని చెప్పారట. వాళ్ళ జీపుని పక్కకు తొలగించేసి వెంటనే మాయమైపోయారట అక్కడి నుంచి. రోడ్డున పోతున్న రిక్షా సహాయంతో అతడు నెల్లూరు హాస్పిటల్కి చేరాడు. రోడ్డు మీద అప్పుడే ఒక రిక్షా పెడుతుంట ఆ రిక్షా ఎక్కి అతను నెల్లూరులో హాస్పిటల్లో చేరాడట. ఆరు మాసాలైనా అతను కాలులో ఎముక అతుక్కోకపోయేసరికి చికిత్స కోసం బొంబాయి వెళ్ళదలిచాడు. అతని కాలులో ఎముక ఒకటి దెబ్బతింది ఆ యాక్సిడెంట్ వలన, అది అతుక్కోలేట. ఇంకా అతను దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవడం కోసమని బొంబాయి వెళ్ళదలిచాట. నాటి రాత్రి స్వామి డాక్టర్ వేషంలో దర్శనమిచ్చి అతని కాలు కోసి కొత్త కాలు అతికించి కుట్లు వేశారు. ఆ రోజు రాత్రి వెంకయ్య స్వామి వారు అతనికి డాక్టర్ వేషంలో దర్శనం ఇచ్చారట. ఇచ్చి ఇతనికి ఎక్కడైతే ఫ్రాక్చర్ అది అయిందో, కాలు ఎముక విరిగిందో అదే ఆ కాలును కోసారట, వేసి కొత్త కాలు అతికించారట. అతికించి కుట్లు వేసేసారట. అందువలన అతడు తన బొంబాయి ప్రయాణం మానుకున్నాడు. అతను ఇంకా బొంబాయి ప్రయాణానికి వెళ్ళలేదన్నమాట. మూడు వారాల్లో బాగైంది. మూడు వారాల్లో తగ్గిపోయింట. అంటే చూడండి, కల్లో వచ్చి అతనికి ఆపరేషన్ చేస్తారు, అంటే స్వస్థుండి చేస్తారు స్వప్నంలోనే అతన్ని, అక్కడ వెళ్లకుండానే, బొంబాయి వెళ్లకుండానే ఈయన. స్వామి చెప్పిన ముప్పై ఎనిమిది సంవత్సరాలకు అంతమొందవలసిన అతని జీవితం రక్షింపబడినది. అప్పుడు అతని వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. స్వామి ముందు చెప్పారు కదా, ఇతనికి అర్ధాయుష్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు అని చెప్పారు. అది అతనికి చెప్పినది ముప్పై ఎనిమిది సంవత్సరాలకు అంతమొందవలసిన అతని జీవితం రక్షింపబడింది. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో స్వామి, అయ్యా ఇప్పటికే సారాయి పాపం పెరిగిపోయింది, ఇక దానిని ఆపవయ్యా అన్నారు. ఇప్పుడు అతను హెచ్చరించారనమాట. ముందు నమ్మకం కుదరాలి కదండి, మానే అంటే మానేస్తారా? మానరు కదా. అందుకని ఆయన ఓపిక పట్టారు. ఇప్పుడు టైం వస్తుంది, వచ్చే టైం అని చెప్పి ఆ టైం వచ్చినప్పుడు చెప్పారనమాట. అయ్యా ఇప్పటికే సారాయి పాపం పెరిగిపోయింది, బ్రాందీ షాప్లో బ్రాందీ షాప్లో చేస్తుంది, బ్రాందీ షాప్ కదా ఇతంది, అందుకని చెప్పి ఇప్పటికే ఆ సారాయి పాప, అది అమ్ముకున్న పాపం నీకు పెరిగిపోయింది, ఇక దాన్ని ఆపవయ్యా అన్నారట. అలా చేస్తే తనకు రావాల్సిన బాకీలు లక్షల కొద్దీ రావు. అతడు అలా అనుకోగానే వెంటనే అనుకున్నట్టు, బాబాయ్ ఇట్ట స్వామి చెప్పినట్టుగా నేను చేస్తే నాకు లక్షల కొద్దీ రావాలి, బాకీలు ఉన్నాయి, అప్పులు బాకీలు ఇతనికి ఇచ్చేవి, అవి రావు ఎలాగా అనుకున్నట్ట. అతడు అలా అనుకోగానే స్వామి ఆ లెక్కలన్నీ నేను చూసుకుంటా లేవయ్యా స్వామి చెప్పారట. ఆ లెక్కలన్నీ నేను మనసులో అనుకున్నాడు, వెంటనే స్వామి చెప్పారట ఆ లెక్కలన్నీ నేను చూసుకుంటాలే, భూదేవిని నమ్ముకుంటే నీకు అన్నీ వస్తాయి అన్నారట. భూదేవిని నమ్ముకో నీకు అన్నీ వస్తాయని చెప్పారట. అతడు వెంటనే ఆ వ్యాపారం మానివేశాడు. స్వామి దయ వలన అతనికి మైకాగని రాణింపుకు వచ్చింది. అతడు ఆ పని మానేసి మైకాగనిలో అతను చేసుకున్నట్టు అది మంచి రాణింపుకు వచ్చిందట. అది అతనికి ఎన్ని చేశారో చూడండి. ఆ వ్యాపారం అతనికి నష్టపోయింది నష్టపోయింది సరే వచ్చాడు, ఆ మిషతోటి అతను రప్పించుకున్నారు, వచ్చాడు. వచ్చిన తర్వాత అతను పిల్లలకి వాళ్ళకి చక్కటి ఉద్యోగము అన్నీ ఆయన ప్రసాదించారు. తర్వాత అతనికి చనిపోవలసి ఉన్న అతన్ని బతికించి అతనికి ప్రాణం కూడా నిలబడేలాగా చేశారు. అతనికి జన్మనిచ్చారు, మళ్ళీ మరుజన్మనిచ్చారు. తర్వాత అతను చేస్తున్న ఆ వ్యాపారాన్ని అది దాన్ని కూడా అది సరైనది కాదు కదండి మరి, అందుకని చెప్పి ఆ వ్యాపారాన్ని కూడా అతని చేత మాన్పించారనమాట. ఆ రకంగా అతడు స్వామికి పరమభక్తుడయ్యాడు. లలితమ్మ గారికి బిడ్డలు లేరు. ఒంట్లో చాలా బాధగా కూడా ఉండేది. మందులు ఉపకరించకపోయేసరికి ఆమె స్వామిని దర్శించింది. ఆమె ఏమీ చెప్పకొనక మునిపే స్వామి ఆమెకు జబ్బ ఆమెకి జబ్బయ్యా పోతుందిలే, గూడూరు కరణం చనిపోయాడు, ఆయనను ఈమె కడుపున వేశాను అని చెప్పి వేలిముద్రలు కాగితము దారము ఇచ్చి పంపారు. ఏ మందు వాడకనే ఆమెకు ఆరోగ్యం చేకూరి సంవత్సరంలోగా మగబిడ్డ కలిగాడు. చూడండి, లలితమ్మ గారని ఒక ఆవిడకున్నారు ఉన్నారట. ఆవిడకి పిల్లలు లేరట. ఆవిడకి అది కాకుండా ఒంట్లో చాలా ఆవిడకి బాధలు ఉండేవిట, శారీరక బాధలు కూడాను. మందులు ఏమీ ఆవిడకి ఉపయోగపడలేదు. ఆమె ఒకసారి స్వామిని దర్శించారట. ఆమె ఏమీ చెప్పలేదు. చెప్పక మునిపే స్వామి అనేశారట, ఈమెకి జబ్బయ్యా పోతుందిలే అన్నట్టు. ఈవిడికి జబ్బు ఉంది పోతుంది. గూడూరు కరణం చనిపోయాడు. గూరు గూడూరు ఊళ్ళో కరణం చనిపోయాట ఆయన. ఆయన్ను ఈవిడు ఈవిడి కడుపును పెడతానని చెప్పారట. ఈవిడ కడుపును వేస్తాను. అతడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతన్ని ఈ జన్మకతన్ని ఈవిడ కడుపును పుట్టేలా చేశారనమాట అని చెప్పి వేలిముద్రల కాగితము దారము ఇచ్చి పంపారు. వేలిముద్రలు వేసి కాగితం ఇచ్చి వెంకటేశ్వర వారి దారం ఇప్పటికీ ఇస్తారండి అక్కడ. ఆ దారం ఇచ్చి పంపారట. ఏ మందు వాడకుండానే ఆమెకు ఆరోగ్యం చేకూరింది. సంవత్సరంలోగా మగబిడ్డ కూడా కలిగాట. చూడండి, ఏ మందులు వాడలేదు, స్వామిని నమ్ముకుందంతే. స్వామి చెప్పినట్టుగా పోతుందిలే జబ్బు అన్నారు కదా, అట్లాగే పోయింది. అట్లాగే మగబిడ్డ కూడా ఆవిడకి జన్మించారట.
ఒకరోజు రోసిరెడ్డికి పురుగు కరిచి కాలు వాచింది. అతడు స్నానానికి వెళ్ళి స్వామిని స్మరించి ఏటి ఇసుకలో కాలు రుద్ది కడిగి వేశాడు. సాయంకాలానికి కాలు బాగైంది. చూడండి, ఒకరోజు రోసిరెడ్డికి స్వామి సేవ చేసే అతను ఉన్నాడు కదా రోసిరెడ్డి, అతనికి ఒకసారి పురుగు కరిచిందిట. పురుగు కరిచి కాలు వాచిపోయిందిట. స్నానానికి వెళ్ళి అక్కడ స్వామిని స్మరించుకుంటూ ఆ ఇసుకలో కాలు రుద్దుకుని కడిగేసేటండి. సాయంకాలానికల్లా కాలు మామూలుగా చక్కగా బాగైపోయింది. ఆ రాత్రి స్వామి అతనితో స్నానానికి పోయిన దగ్గర చూసుకో, అర్థమవుతుంది అన్నారు. ఏటి ఒడ్డున తాను చేసిన ప్రార్థన వారికి వినిపించింది. అప్పుడు అంటే స్వామికి తెలిసిందనమాట, ఇతను అక్కడ ఆ ఒడ్డున ఆయన్ని స్మరించి అట్లా అక్కడ రుద్దుకున్నాడు అన్న విషయం కాలు స్వామికి తెలిసిందనమాట. అట్లా అతనిని ఆ పురుగు కరిచిన దాన్ని నివారించారు. బుజ్జయ్య చెల్లెలు పద్మమ్మ పెళ్లి నిశ్చయమైంది. కంచి వరదరాజస్వామి సన్నిధిలో వివాహం చేయమని చెప్పి స్వామి స్వయంగా వెళ్ళి మంగళసూత్రము తలంబ్రాలు తాకి ఆశీర్వదించి దగ్గరుండి వివాహం జరిపించారు. బుజ్జయ్య చెల్లెలు పద్మమ్మకటండి పెళ్లి నిశ్చయమైందిట. అయితే ఆయన కంచి వరదరాజస్వామి సన్నిధిలో వివాహం చేయమని చెప్పి స్వామి స్వయంగా వచ్చి మంగళసూత్రము తలంబ్రాలు అవి తాకి ఆశీర్వదించి దగ్గరుండి వాళ్ళ వివాహాన్ని స్వామి జరిపించారట. తమ డబ్బుతో ఒక రూపాయికి కర్పూరం తెప్పించి వెలిగించి తమ పక్కనే పెట్టుకున్నారు. ఆయన డబ్బులతోటే ఒక రూపాయి కర్పూరం తెచ్చి వెలిగించి పక్కన పెట్టుకున్నారట. పెళ్లి వారందరినీ పంపివేసి మూడవ రోజు గంజి త్రాగారు. తర్వాత పెళ్లి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మూడో రోజు గంజి తాగారట. స్వామి ఇంకెవరి వివాహానికి వెళ్ళలేదు. అంతేటండి, ఆ వివాహానికే స్వామి వెళ్ళారట. ఇంకెప్పుడు ఎవరి వివాహానికి స్వామి వెళ్ళలేట. ఒకనాడు పద్మమ్మతో ఆయన, అమ్మ ఎన్ని కష్టాలు వచ్చినా కంటతడి పెట్టకూడదు సుమా అన్నారు. ఆ రోజు ఒకరోజు ఆ పద్మమ్మతోటే అన్నారట, అమ్మ ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా సరే, అంటే ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి అనమాట అండి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే కంటతడి పెట్టకూడదు అని చెప్పారట. ఆమెకు ఎన్నో కష్టాలు వచ్చాయి, స్వామి చెప్పినట్టుగానే ఎన్నో కష్టాలు వచ్చాయట. కానీ స్వామి దయ వలన అన్నీ తొలగిపోయాయి. కానీ స్వామి దయ వల్ల అన్నీ తొలగిపోయాయట. ఆమె చేసుకున్న కర్మ వలన, గత జన్మలో ఆమె చేసుకున్న కర్మ వలన కష్టాలు వచ్చాయి. ముందే స్వామి చెప్పారు కన్నీళ్ళు పెట్టకూడదమ్మా అని, ఆయన సర్వజ్ఞులు కదా చెప్పారు. అలాగే ఆవిడ కష్టాలు వచ్చాయి, కానీ స్వామి దయ వలన అన్నీ తొలగిపోయాయి. స్వామిని నమ్ముకుంది ఆవిడ, అందువలన ఆ కష్టాలన్నీ తొలగిపోయాయట. ఒకసారి స్వామి తలుపూరు నుండి వస్తూ నెల్లూరు చేరగానే, అయ్యా మనం ఆసుపత్రికి పోవాలి అని చెప్పి చేతితో త్రోవ కూడా చూపారు. ఒకరోజు స్వామి నెల్లూరు వస్తున్నారట. వస్తుంటే తలుపూరు నుంచి నెల్లూరు వస్తున్నారట. అప్పుడు అన్నారట, మన ఆసుపత్రికి వెళ్ళాలి అని చెప్పి చేతితో ఎటెళ్ళాలో కూడా ఆయన చెప్పారట డైరెక్షన్ కూడా. ఎప్పుడూ వైద్యశాలకు పోని స్వామి ఇలా ఎందుకన్నారో ఎవరికీ తెలియలేదు. ఎప్పుడు వెళ్ళరు హాస్పిటల్కి స్వామి, అలాంటిది ఎందుకన్నారో ఎవరికి అర్థం కాలేట. అందరూ ఆసుపత్రికి చేరేసరికి అక్కడ బుజ్జయ్య అనారోగ్యంగా ఉన్న వారి చెల్లెలు స్వామిని స్మరించుకుంటూ ఉన్నారు. బుజ్జయ్యను అతని చెల్లెలు స్వామిని అనారోగ్యంతో ఉండి స్వామిని స్మరించుకుంటున్నట్టు వాళ్ళు. స్వామి కొంతసేపు ఉండి ఇక్కడ లెక్క సరిపోయింది, మనము పోదాం పదండి అన్నారు. కొద్ది రోజుల్లో ఆమె ఆరోగ్యం చక్కబడింది. ఆవిడ కోసమని స్వామి వెళ్ళారనమాట. అది తగ్గించారు ఆవిడకి అనారోగ్యాన్ని. నమ్మిన వారికి నమ్మినంత. గొడ్డటి శేషయ్య తన ఆరోగ్యం బాగాలేదని చెప్పుకుంటే స్వామి గంటగలగరాకు గుంటగలగరాకు వ్రేళ్లపైనున్న తాట నూరి మూడు పూటల మింగు అన్నారు. అతడు మింగబోతూ దీనికి తగ్గుతుందా అని అనుమానిస్తూనే మింగాడు. తరువాత స్వామి అయ్యా దీనికి తగ్గదు కానీ మందు తీసుకో అన్నారు. అతని భావాన్ని బట్టి చూడండి, నమ్మిన వారికి నమ్మినంత. స్వామి చెప్పారనుకోండి చటుక్కునది తీసేసుకుంటే హాయిగా తగ్గిపోను. కానీ అతను ఏంటి కొంచెం అనుమానం, ఏం చెప్పారు, గుంటగలగరాకు వేళ్లపైన ఉన్న తాట నూరి దాని వేళ్ళు, గుంటగలగరాకు ఉంటుంది కదా, దాని వేళ్ళు, ఆ చెట్టు వేళ్ళు ఉంటాయి కదా, మొక్క వేళ్ళు, దాన్ని నూరమన్నారనమాట. ఆ వేళ్ళ పైన ఉన్న దాన్ని తీసి నూరి మూడు పూట్ల మింగు అని చెప్పారట అతని జబ్బుకి అది. అతను మింగబోతూ సరే తెచ్చుకున్నాడు. మింగబోతూ దీనికి తగ్గుతుందా స్వామి అని అడిగాట. అనుమానం, స్వామి చెప్పినప్పుడు తీసుకోవాలి కదా, ఇతను తగ్గాలనే కదా చెప్పారు. అతను అనుమానించాడు. అనుమానిస్తూనే మింగాడు, దాన్ని వేసుకున్నాడు కానీ అనుమానించాడు. స్వామి ఏమన్నారు, అయ్యా దీనికి తగ్గదు కానీ మందు తీసుకో అన్నారు. అతనికి విశ్వాసం లేదు తగ్గుతుందన్నది, స్వామి మాట వలన తగ్గుతుంది ఆయన సంకల్పంతో అన్న అతనికి విశ్వాసం లేదు. అందువలన ఏమన్నారు, దీన్ని తగ్గదులే నువ్వు మందు తీసుకో అని చెప్పారు. నెల్లూరులో ఒకరికి ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. నాలుగవ కాన్పుకు ముందు స్వామిని మగబిడ్డను ప్రసాదించమని కోరారు. ఆయన అర్ధరాత్రి ఏ దేవాలయంలోనైనా రోజుకు మూడు ప్రదక్షిణాలు చొప్పున మూడు రోజులు చేస్తే కలుగుతాడు అన్నారు. కానీ వారు నవమాసాలు నిండాక బిడ్డ ఎలా మారుతుందని శంకించి ఆయన చెప్పినట్టు చేయలేదు. వారికి ఆడపిల్ల పుట్టింది. చూసారు, ఇక్కడ కూడా అంతేనండి, సంశయం ఉంది. దానివలన నెల్లూరులో ఒక ఒకరికి ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. కలిగితే నాలుగో కాన్పు ముందు స్వామిని మగబిడ్డ ప్రసాదించండి అని అడిగారట. అడిగితే ఆయన చెప్పారట, అర్ధరాత్రి ఏ దేవాలయమైనా సరే వెళ్ళండి, వెళ్ళి రోజుకు మూడు ప్రదక్షిణాలు చొప్పున మూడు రోజులు చేస్తే కలుగుతారు అని చెప్పారట. చెప్తే వీళ్ళు ఏమనుకున్నారట, నవమాసాలు నిండాక ఒకవేళ బిడ్డ ఎట్లా మారుతుంది అంటే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది కదా, అటువంటప్పుడు మాకు బిడ్డ ఎలా మారుతుంది, ఒక ఆడపిల్ల అనుకోండి మగపిల్లాడిగా మారిపోతుందా, ఈయన చెప్పినట్టుగా మేము దేవాలయానికి రాత్రి వెళ్ళి మూడు రోజులు ప్రదక్షిణలు మూడు ప్రదక్షిణలు చేస్తే శంకించారు, అనుమానించారు. అందువల్ల ఏమైంది, ఆ శంకించినట్లుగా వాళ్ళకి ఏమైంది? వాడికి ఆడపిల్ల పుట్టిందట. స్వామి చెప్పినట్టు చేయలేదు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఆడపిల్ల పుట్టింది. మళ్ళీ చేసుంటే చక్కగా మగపిల్లవాడు జన్మించేవాడు వాళ్ళ కోరిక ప్రకారం. స్వామితో కలిసి వేలూరు సుబ్రహ్మణ్యం తిరువళ్ళూరు వెళ్ళాడు. స్వామితో కలిసి సుబ్రహ్మణ్యం అని ఆయన తిరువళ్ళూరు వెళ్ళారట. ఒకచోట స్వామి నేల మీదనున్న రూపాయి బిళ్ళను పుల్లతో తోసి దీనితో కర్పూరం కొని స్వామికి వెలిగించు అన్నారు. నేల మీద ఒక రూపాయి బిళ్ళ ఉందట, దాన్ని పుల్లతో తోసారట. తోసి దీంతో కర్పూరం కొని స్వామికి వెలిగించు అన్నారట. అతడు దానిని జేబులో వేసుకున్నాడు. తరువాత పది రూపాయల నోటుకు చిల్లరిమ్మని అడిగిన తులసవ్వ గారికి ఆ రూపాయి ఇచ్చాడు. ఆ తర్వాత ఏమైందిట, అతను జేబులో వేసుకున్నట్టు. దాన్ని వేసుకున్నాక తులసవ్వేమో పది రూపాయల నోటు ఇచ్చి చిల్లర కావాలన్నారట. ఆ రూపాయి ఇచ్చాట. ఆ సాయంత్రం స్వామి కర్పూరం వెలిగించావా అంటే వెలిగించాను అన్నాడు. స్వామి వచ్చారట, కర్పూరం వెలిగించావా అని అడిగారట. సాయంత్రం అన్నారు కదా వెలిగించమని రూపాయితో, ఆ రూపాయితో ఆ వెలిగించానన్నట్ట. తులసవ్వ ఖర్చు పెట్టినది దేవుడికే కదా అని సరిపెట్టుకున్నాడు. ఆ తులసవ్వ కదా దేవుడికే కదా ఖర్చు పెట్టింది, ఏమని అడిగింది అందుకోసమే కదా అనుకున్నట్ట. మూడు నెలల తర్వాత ఒకనాటి రాత్రి అతనికి కలలో పెద్ద కర్పూరం గడ్డ మండుతూ కనిపించి భయమేసింది. వెంటనే తిరువళ్ళూరు వెళ్ళి క్షమాపణ చెప్పుకుని కర్పూరం సమర్పించాడు. అప్పుడు ఏమైందిట, ఒకరోజు మూడు నెలల తర్వాత ఏమైందిట, ఒకరోజు రాత్రి అతనికి కలలో పెద్ద కర్పూరం గడ్డ మండిపోతూ కనిపించింట. ఇతనికి భయం వేసింట. భయం వేసి గుర్తొచ్చింట, అమ్మో ఆ రోజు స్వామి కర్పూరం వెలిగించమంటే నేను వెలిగించలేదు. ఇతను సరిపెట్టుకున్నాడు ఇతని లాజిక్ ఉపయోగించి, తులసవ్వ దేవుడికే కదా సమర్పించింది సరేలే అనుకున్నాడు. ఇతను బ్యాలెన్స్ చేసుకున్నాడు, కానీ స్వామి విషయంలో అది బ్యాలెన్స్ అవ్వలేదు. అందుకని వెంటనే తిరువళ్ళూరు వెళ్ళి అక్కడ క్షమాపణ చెప్పుకుని కర్పూరం సమర్పించుకున్నాడు అనమాట. మందల వెంకయ్యకు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒకరోజు ఉదయం స్వామి దోవలో ఎదురై తలగీరుకుంటూ నీకు ఒక మాట చెప్పాలి, తరువాత కనిపించు అని చెప్పి వెళ్ళిపోయారు. ఓసారి మందల వెంకయ్య అనే ఆయనకి ఒకరోజు స్వామి అతను వెళ్తుంటే దోవలో ఎదురయ్యారట. ఆయన చెప్పారట, నీకు ఒక మాట చెప్పాలి నేను, తర్వాత కనిపించు అని చెప్పి వెళ్ళిపోయారట. తరువాత స్వామి అతని ఇంటికి వచ్చి, ఇక్కడ మనము చూడవలసినది ఏమీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, ఇతడు తెల్లని ఇల్లు కడతాడు అని నేల మీద హద్దు గీసి చూపారు. తర్వాత ఇతని ఇంటికి వచ్చారట ఒకరోజు స్వామి వచ్చి, ఇక్కడ మనం చూడాల్సింది ఏం లేదు, అన్నీ బాగున్నాయి అని చెప్పారట. చెప్పి ఇతడు తెల్లని ఇల్లు కట్టుకుంటాడని చెప్పేసి నేల మీద ఇట్లా గీశారట.
గీసి చూపించారట. తరువాత వారింట్లో ఈశాన్యం మూల గుంట తవ్వించి అందులో పాలు పోశారు. తర్వాత ఏం చేశారట, ఈశాన్యం మూల వాళ్ళ ఇంట్లో ఒక గుంట తవ్వించారట, పాలు పోశారట. అవి ఈశాన్యం వైపు పారాయి. ఈశాన్యం మూల పోశారు కదా, ఈశాన్యం వైపుకి వెళ్ళాయట. స్వామి అంతా బాగున్నదని చెప్పి వెళ్ళిపోయారు. అంతా బాగుంది, ఏం పర్లేదని చెప్పి వెళ్ళిపోయారట. నాటి మధ్యాహ్నం వెంకయ్య ప్రార్థించగా స్వామి వారింట భోజనం చేశారు. వెంకయ్య అతను అతని పేరు వెంకయ్య అండి. ఆ వెంకయ్య అని అతను వెంకయ్య స్వామి వారిని ప్రార్థించట, మా ఇంట్లో భోజనం చేయండి స్వామి అని. అప్పుడు వారింట్లో భోజనం చేసి ఆయన చేశారు. కొన్నాళ్లకు అతడు పొలం కొనడమే కాక మిద్దె ఇల్లు కూడా కట్టుకున్నాడు. కొన్నాళ్ళకు అతను పొలం కొన్నట్ట. కొని తర్వాత ఆ ఇంటి మీద పెద్ద డాబా అది వేసుకొని పైన మేడ కూడా అతను కట్టుకున్నట్ట, ఇంటి పైన మళ్ళీ మిద్దె ఇల్లు. వాస్తు వాళ్ళందరూ కూడా స్వామి చెప్పిన హద్దు వరకే ఇల్లు కట్టేందుకు నిశ్చయించడమే చిత్రం. స్వామి అక్కడ ఇలా హద్దు గీశారనమాట, ఎక్కడ వరకు అన్నది అక్కడ వరకే వాస్తు వాళ్ళు కూడా చూసి ఇక్కడికే ఇల్లు కట్టాలి, అక్కడికే మంచిదని చెప్పారట వాళ్ళు. వాస్తు ప్రకారం కూడా సరిపోయిందనమాట. స్వామి ఇట్లా గీసినది హద్దు గీశారనమాట, ఎక్కడి నుంచి ఎక్కడికి అన్నది అదే అయ్యిందనమాట. దేవుడయ్యా బీదవాడైనా స్వామి బృందమంతటికి ఆతిథ్యం ఇచ్చేవాడు. అతను దేవుడయ్యా అని అతను చాలా భేదవాడట. అయినా సరే స్వామికి స్వామి భక్తులందరికీ ఆయనను భోజనం అది పెట్టడం అలా ఆతిథ్యం ఇస్తూ ఉండేవాడట, బీదవాడైనా సరే. చూడండి, స్వామి ఒకనాడు రాగి అంబలి కాయించి అతని ఇంట్లో ఈశాన్య దిశలో గజం లోతులో పూడి పెంచారు. స్వామి ఒకనాడు రా ఒకరోజు రాగి అంబలి కాచారట. కాయించి అతని ఇంట్లో ఈశాన్య దిశలో గజం లోతు తవ్వించి అక్కడ వేసి పూడిపించారట. నాటి నుండి వారి ఇంట్లో సిరి సంపదలకు దాన ధర్మాలకు కొదవలేదు. అప్పటి నుంచి ఇంకా స్వామి అట్లా చేసినప్పటి నుంచి అతనికి ఇంట్లో సిరి సంపదలు వచ్చేసేట. ఇక వాటితో అతను దాన ధర్మాలు అట్లా చేస్తూనే ఉన్నట్టు, కొదవలేట అతనికి. చూసారండి, అతను ఉన్న మంచి సంస్కారానికి అతను డబ్బున్నా లేకపోయినా సరే అట్లాగా స్వామికి స్వామి బృందాన్ని అందరికీ ఆతిథ్యం ఇస్తూనే ఉండేవాడు. అట్లాగా చక్కగా వాళ్ళని పెడుతూ సేవించుకుంటూ ఉండేవాడు అనమాట. అలాంటి అతనికి ఆ ఉన్న సంస్కారానికి స్వామి ఎంతో ప్రీతి చెంది అతనికి సిరి సంపదలు దాన ధర్మాలకు కొదవ లేకుండా ఆయనకి అంతటి సంపదని ఆయన ప్రసాదించారనమాట. చూసారండి, ఆయన నమ్ముకుంటే ఎంత ఇదో చూడండి. సుబ్బారావు కుమారుడు పరీక్షకు వెళుతూ స్వామిని దర్శిస్తే పరీక్ష పాస్ అవుతావని చీటీ రాయించారు. ఒకరోజు ఒక అతను పరీక్షకు వెళ్తూ స్వామిని దర్శించట, నువ్వు పరీక్ష పాస్ అవుతావని చీటీ రాశారట. కానీ ఫలితాలు ప్రకటించాక అతని నెంబర్ కనిపించలేదు. కానీ రిజల్ట్స్ వచ్చాయి. వచ్చిన తర్వాత అతని నెంబర్ లేదు, కనబడలా. అతని తల్లి స్వామిని అడిగితే ఆయన పాస్ అయినాడులే అమ్మా అన్నారట. మార్కుల జాబితాలో అతడు పాస్ అయినాడని రాశారు. పేపర్లో లేదు నెంబరు, కానీ మార్క్స్ మెమోలో అతను పాస్ అయినట్టుగా అది వచ్చిందనమాట.
చూడండి, అక్కడ ఏదో తప్పు పడింది, అక్కడ నెంబర్ పడలేదు, కానీ ఇతను పాస్ అయ్యాడులే అన్నారు. సో స్వామి మాట అబద్ధం ఎట్లా అవుతుంది, పాస్ అయ్యాడులే అన్నారట. మార్కుల్లో మాత్రం అతడు పాస్ అయ్యాడని చెప్పేసి ఆ మెమోలో మాత్రం వచ్చిందట. అది ఇంకా మిగిలింది మనం ఎన్నో లీలలు ఇంకా రేపు చదువుకుందాం. ఎంతో అద్భుతమైన లీలల్ని మనం చదువుకుంటున్నాం. ఆయన నమ్ముకుంటే మనం నమ్మినంత అనమాట, ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి అంత. అది శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.